హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మొన్న ఈ వీడియో వచ్చి మండేది, మండే వీడియో ఫ్రెండ్స్. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఎప్పుడు అంటే కొన్ని చెప్పుకోవచ్చు, కొన్ని చెప్పుకోకూడదు. నేను అది చెప్తున్నాను. నేను ఎప్పటి నుంచో అనుకున్నా, అంటే చిన్న షాప్ సూపర్ మార్కెట్లో చిన్న చిన్న చూసాం కానీ డీమార్ట్ అంటాం కదా, అదైతే నేను ఎప్పుడు చూడలేదు. మా మామయ్య అయితే ఎప్పటి నుంచో తీసుకెళ్దాము తీసుకెళ్దాం అంటున్నారు, ఆయనకైతే కుదరట్లేదు. మొన్నటిదాకా ఎగ్జామ్స్ గురించి అక్కడే కుదరలేదు. మండే రోజు అయితే ఇంకా కుదిరింది. అనుకోకుండా రాజమండ్రి అయితే వెళ్ళాము. వెళ్తూ వెళ్తూ ఆడికి వెళ్ళాను ఫ్రెండ్స్. డీమార్ట్గా తీసుకెళ్లారు. చాలా అంటే చాలా భలే ఉంది. అన్నీ కూడా భలే మన దొరికేస్తున్నాయి. లేనిదంటూ ఏమీ లేదు, అంతా భలే దొరికేస్తున్నాయి. నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నాకు ఏమి కాదు, చిన్న చిన్న వాటితో ఎక్కువ సంతోషపడిపోతాను. నా ఫేస్ చూసారు కదా ఎలాగా, ఏ సినిమా ఏముందిరా ఏముందిరా సాంగ్ ఉంది కదా, అప్పుడు లోపలికి వెళ్ళగానే ఏముందిరా అనుకుంటూ వెళ్ళాను. బయటకు వచ్చేటప్పటికి వాచిందిరా బిల్లు వాచిందిరా అనుకుంటా వచ్చాను ఫ్రెండ్స్. అసలు బిల్లు మాత్రం మామూలుగా అవ్వలేదు నిజంగా. అంటే ఎందుకు తీసుకెళ్తలేదు నాకైతే ఇప్పుడు అర్థమైంది. నేను కూడా ఏమి తీసుకోను విచ్చలవిడిగా, అలా లగ్జరీ లైఫ్ అసలు ఇష్టం ఉండదు నాకైతే. ఉన్నంతలో హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఉన్న చక్కగా వండుకుని తినడం అటువంటిది నాకు చాలా ఇష్టం. కానీ ఇంకా అలా ఇష్టం ఉండదు. నేనైతే ఏమేమి తీసుకున్నానో చూడండి ఫ్రెండ్స్. ఇంకా సరుకులు అయితే ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, మినపప్పు అయితే అమ్మ అయితే 2 కేజీలు మినపప్పు తీసుకొచ్చింది మొన్న వచ్చినప్పుడు అయితేని. ఇప్పుడు కంఫర్ట్లు, సాల్ట్ ప్యాకెట్స్, రాక్ సాల్ట్ అంట అది తీసుకున్నాను. రాక్ సాల్ట్, పెనాయిల్ అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే స్కూల్కి వెళ్ళడానికి వాటర్ బాటిల్, ఇంకా మసాలా సరుకులు ఇవి ఉంటాయి కదా. డ్రై ఫ్రూట్స్ అంటే ఇంకేమి తీసుకోను. నాకేమో నూడిల్స్ అలాంటివి ఇష్టము, కానీ మామయ్య అయితే నాకు డ్రై ఫ్రూట్స్ ప్యాకెట్ అన్ని మిక్సింగ్ ఉన్నదే తీసుకున్నారన్నమాట. ఇంక ఈ విధంగా ప్లీజ్ బరీ అయితే 5 కేజీస్. ఇక్కడ సూపర్ మార్కెట్ మా సైడ్ ఉంది కానీ ఒక 5 కేజీలు ఏం దొరకట్లేదు. డీమార్ట్కి వెళ్తే అక్కడ ఉంటాయి అన్నారు. నిజంగా ఉంటాయా అని నిజంగా అక్కడ చాలా ప్యాకెట్స్ ఉన్నాయి. నేనైతే ప్లీజ్ బరీ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈ విధంగా అయితే సర్దుకుంటున్నాను. పాప్కార్న్, యాక్టివ్ పాప్కార్న్ అయితే నాకు చాలా ఇష్టం. చిల్లీ ఫ్లేవర్ ఉంటుంది పాప్కార్న్ ఏదో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. నేనైతే అది తీసుకొచ్చాను అనమాట. పాప్కార్న్ ప్యాకెట్స్ అసలు ఎప్పుడు అమ్మమ్మ తాత ఎప్పుడు తినలేదు పాప్కార్న్. నేను ఏది వండినా ఫస్ట్ అయితే వాళ్ళకే పెడతాను ఫ్రెండ్స్ నేనైతేని. కానీ ఆ వీడియో నేను ఏం పెట్టను, వాళ్ళు తినేది గట్రా ఏం పెట్టను, నాకైతే ఇష్టం ఉండదు తినే వీడియోలు. గమ్ముని ఏంటో ఏదోలా అనిపిస్తుంది. వీడియోస్ ఎక్కడెక్కడికి వెళ్తాయి కదా, తినే వీడియోలు ఎందుకు, పెద్దోళ్ళు పెట్టింది కూడా వీడియో తీస్తున్నారా అన్నట్టుగా ఏమైనా మాట్లాడతారేమన్నా భయం. చూడండి ఫ్రెండ్స్, క్యూట్ క్యూట్గా చిన్నగా బెల్లం కుందులు అయితే డబ్బా అయితే ఉంది. జున్ను చేద్దాం అన్నట్టుగా అయితే బెల్లం కుందులు అయితే తీసుకొచ్చానమాట. నాకు జున్ను అంటే చాలా ఇష్టము. అక్కడైతే కామధేను జున్ను పౌడర్ అయితే ఉంది, ఒకటైతే ప్యాకెట్ అయితే తీసుకున్నాను. నేను ఎప్పుడు వెళ్ళినా ఏ సూపర్ మార్కెట్ ఏ షాపింగ్కి వెళ్ళినా లైన్ డేట్స్ ఇవి ఉంటాయి కదా, ఖర్జూరం అంటే తీసుకుంటాను నా కోసం అయితే ఒక బాక్స్ అయినా.
బ్లడ్ లేదు కాబట్టి చూతాకాలకు ఉన్నా కానీ బ్లడ్ లేదు అంటున్నారు. ఇంకా మందులతో పాటు ఇలాగ డ్రై ఫ్రూట్స్ లాంటివి బ్లడ్ పడి అయితే తింటే చాలా బాగుంటుంది కదా అని అయితే తీసుకున్నాము. ఇగో చూడండి, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అన్నమాట. ఈ మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకుని నేనైతే తింటున్నాను, ఆ వాటర్ తాగుతున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా అవునో కాదో నాకైతే కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. చూడండి, వర్షం అయితే ఇంకా కురుస్తూనే ఉంది పొద్దుటి నుంచి. అక్కడి నుంచి వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడ కురుస్తూనే ఉంది వర్షం అయితే తగ్గలేదు ఫ్రెండ్స్. అసలు వర్షం పడుతూనే ఉంది. అసలు వర్షం వానాకాలం ఇంకా స్టార్ట్ అయిపోయినట్టే, బట్టలు కూడా అసలు ఆరవు, ఇంకా వర్షం అయితే వస్తూనే ఉంటుంది. ఈవినింగ్ టైంలో చక్కగా వేడివేడిగా తిందామని తాతయ్య అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. చికెను అండ్ పలావ్ అయితే చేస్తున్నాను. నేను వీడియో తీసాను, పలావ్ వీడియో కూడా. ఈ మధ్యన ఏంటో నా వీడియోస్ స్కిప్ అయిపోతున్నాయి, డిలీట్ అయి కూడా అయిపోతున్నాయి. చేసే విధానము చేద్దామంటే ఈ పక్కన మా కుక్క పిల్ల ఉంది కదా, ఇదేమో నన్ను ఏపించి తినేస్తుంది. నిజంగా అసలు కాల్చి తినేస్తుంది ఫ్రెండ్స్. అసలు నేను చికెన్ కోయడం చూసింది, అప్పటి నుంచి మొరుగుతూనే ఉంది, అస్సలు మొరుగుతూనే ఉంది. అసలు నాకైతే మెంటలు ఎక్కేసింది. ఇంకా వీడియో తీస్తుంటే అందులోనే పడిపోతుంది అని ఇబ్బందిగా ఉండి నేనైతే ఇంకా ఫ్రెండ్స్ అసలు ఇంకా చికెన్ కర్రీ పలావ్ అయితే వండుతున్నాను. ఇంకా వర్షం ఇలా వేడివేడిగా చికెన్ కర్రీ చూడండి, చికెన్ కర్రీ అయితే చేశాను. చికెన్ కర్రీలో కర్రీ ఉడికిపోయేటప్పుడు దింపేస్తామనేటప్పుడు కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర అయితే అందరూ వేసుకుంటే దొరికేదే, కరివేపాకు అయితే ఇంటి దగ్గరే ఉంటుంది కాబట్టి కొంతమంది దొరకని వాళ్ళు కూడా ఉంటారు లేకండి. నీళ్ళైతే మసలు కాగుతున్నాయి, రైస్ అయితే వేసాను. ఇప్పుడైతే రైస్ వేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఉడుకుతుంది. వీడియోస్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.